కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబం లోపట చిక్కులు తొలగి మీకు కొంత సంతోషాన్ని కలగజేస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా పై అధికారుల యొక్క ప్రోత్సాహము లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత మానసిక ఆందోళన గురి కావలసి వస్తుంది. మిమ్మల్ని కొంచెం శత్రుబాధ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారు. మీరు శాంతంగా ఓర్పుతోని అందరి మాటలు వినండి. కర్కాటక రాశివారు ఈరోజు ముఖ్యంగా మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ధనపరంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. దానికి తగిన విధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. మంచి శుభ కార్యక్రమాల లోపల పాల్గొంటారు. శుభవార్తను వింటారు. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని కూడా పొందుతారు. మీరు ఏవైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలి అని అనుకుంటే ఆలోచించి ఇతరుల యొక్క సలహాలు తీసుకొని మీరు అమలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. ఈ రాశివారు ఈరోజు దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం వలన మంచి శుభయోగం పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు పరిస్థితులు మధ్యమ స్థాయిలో ఉంటాయి. చేసే పనుల్లోపట వేగం తగ్గుతూ ఉంటుంది. ఆర్థికంగా కొంత లాభాలు కూడా తగ్గే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా సహాయాన్ని పొందుతారు. ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈరోజు తీసుకుంటారు. కన్యారాశి వారు ఈరోజు లక్ష్మీదేవికి నమస్కరించి ఏదైనా తీపి పదార్థాన్ని లేదా పాలను అమ్మవారికి సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.